ఆలు మగులు అన్యోన్యంగా ఉండడానికి ఇలా చేయాలి, అలా ఉండాలి అంటూ బోలెడు చెప్తూ ఉంటారు. మనం ఎన్నో పాటిస్తూ ఉంటాము. ఈ జాబితాలోకి ప్రకృతిని చేర్చండి. మీ మధ్య అనుబంధం పెంచడంలో దీనిది ప్రధాన పాత్రే అంటున్నారు నిపుణులు. చల్లని సాయంత్రం చేతిలో చేయి వేసి ఇద్దరు అలా ప్రకృతిలో నడవండి. కనుచూపు మేరంతా పచ్చదనం. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచడమే కాదు, అనుబంధాన్ని పెంచుతుందట. అలాంటి ప్రాంతంలో ఒత్తిళ్ళు, గొడవలు గుర్తుకురావు. సరదా సంభాషణలు, మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఆస్కారం ఎక్కువ. అందుకే అప్పుడప్పుడైనా ఇలాంటి ప్రదేశాలు టూర్ వేయాలంటారు. అన్నిసార్లు కుదరట్లేదా? అయితే కలిసి గార్డెనింగ్ చేయండి. పువ్వులు, కూరగాయలు, మొక్కలు పెంచండి. కలిసి నీళ్లు పోయండి. వాటికి అనుకూలంగా కర్రలు పాతడం, కుండీలు మార్చడం టీం వర్క్కి చిహ్నాలే. ఆఫీసులోనైనా ఇల్లు సజావుగా సాగాలన్నా జట్టుగా కృషి చేయాల్సిందే. గార్డెనింగ్ ద్వారా ఒకరికొకరు కలిసి పనిచేయడం, అభిరుచులు తెలుసుకోవడం వంటి ఎన్నో నేర్చుకుంటారు. కావాలంటే గమనించండి. గ్రీనరీ కార్నర్ మీ ఇంట్లో ఉందా? ఈ మొక్కల పెంపకం పెద్ద ప్రయాసన అనిపిస్తే దీన్ని ప్రయత్నించవచ్చు. తక్కువ నిర్వహణ అవసరమయ్యే మొక్కలు బోలెడు. వాటికి అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు అందిస్తే చాలు. అలాంటి వాటిని తెచ్చుకోండి. బాల్కనీ లేదా ఇంట్లోనే ఓ మూల అందమైన ప్రకృతితో కూడిన చిత్రం, అందమైన కుండీలు ఈ మొక్కలతో ఆకర్షణీయంగా అలంకరించండి. అక్కడే రెండు కుర్చీలు వేయండి, లేదంటే ఒక మ్యాట్ చాలు. కలిసి టీ తాగడం, వార్తాపత్రిక, పుస్తకాలు చదవడం, లేదంటే ఆ రోజు తాలూకా కబుర్లు చెప్పుకోవడం వంటివి చేయొచ్చు. రోజు మీకు అనుకూలమైన సమయంలో ఖచ్చితంగా అక్కడ గడిపేలా చూసుకుంటే చాలు. మొక్కలతో పాటు మీ జీవితాల్లో ప్రశాంతత, మీ మధ్య అనుబంధం పెరగడం ఖాయం. కావాలంటే ప్రయత్నించండి.